నానా ఇబ్బందులతో వాహనాలు నడుపుతూ ప్రయాణిస్తున్న దృశ్యం. త్వరలో రోడ్డు మరమ్మతులు నిర్వహించాలని చుట్టుపక్కల గ్రామస్తులు కోరుకుంటున్నారు. పండగ వాతావరణం నెలకొన్న రోడ్లు మాత్రం అలానే ఉన్నాయి. స్థానిక నాయకులు, అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. దీనిపైన ఉన్నతాధికారులు స్పందించి ఈ రోడ్డు మరమ్మతు నిర్వహించాలని స్థానికులు కోరుకుంటున్నారు. ఆదమరిస్తే అంతే సంగతులు. ప్రాణం గుప్పెట్లో పెట్టుకుని ప్రయాణిస్తున్న వాహనదారులు. ప్రమాదకరంగా ఉన్న పాతపేట గ్రామం మెయిన్ రోడ్. ఆదమరిస్తే అంతే సంగతులు. ఇబ్బందులు పడుతూ ప్రయాణిస్తున్న వాహనదారులు. రహదారి మరమ్మతులు చేయాలని కోరుకుంటున్న గ్రామస్తులు.